హాయ్ అందరికీ. ఈ సంవత్సరం మా గార్డెన్లో పూసిన చామంతులను అయితే చూసేద్దామా? అయితే ఇలా ఫుల్గా చామంతులను అయితే పూయించాలి అని నాకు ఎప్పటి నుంచో కోరిక అనమాట. నా కోరిక అయితే ఈ సంవత్సరం తీరింది. బ్లూమింగ్ అయితే ఈ సంవత్సరం బాగా వచ్చింది. వాటి కోసం నేను ఏమేం కేర్ తీసుకున్నాను అనేది పాత వీడియోస్లో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. అయితే నేను ఇవి శాప్లింగ్స్ తెప్పించుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా శాప్లింగ్స్ తెప్పించుకున్నాను. కొన్ని లాస్ట్ ఇయర్ తెచ్చుకున్న చామంతుల్లో నాకు ఒక 4 శాప్లింగ్స్ అయితే మిగిలాయండి. వాటి నుంచి కటింగ్స్ తీసి టిప్స్ తుంచుతూ కటింగ్స్ ద్వారా పెంచిన చామంతులు అనమాట ఇవి. ఈ వైలెట్ అయితే, ఈ పర్పుల్ కలర్ అయితే ఈ ఇయర్దండి. వాటిలో నాకు ఒక కలర్ మాత్రం వన్ ట్రాక్ వచ్చిందనమాట. ఇవన్నీ కూడా నా ఈ లాస్ట్ ఇయర్ చామంతులు అనమాట అండి. ఈ పర్పుల్ది ఉంది కదా, అది కూడా మా ఫ్రెండ్ ఇచ్చింది ఈ సంవత్సరం కొమ్మ. ఇవన్నీ కూడా కొమ్మలతోనే పెంచాను అనమాట. ఇలా కొమ్మలతో పెంచిన చామంతులకి నేను ఎలా కేర్ తీసుకున్నాను అనేది నా లాస్ట్ వీడియోస్లో ఉందండి. ప్రీవియస్ వీడియోస్ ఒకసారి అయితే చెక్ చేసేయండి. చూడండి ఎంత ఫ్లవర్ బొకేలాగా వచ్చాయన్నమాట. ఇంక ఈ మధ్యలో గ్యాప్ ఉంది కదా, అవైతే ఫ్రెండ్స్కి ఇచ్చానండి. లేకపోతే ఇంకా బాగా బ్లూమ్ అయ్యాయి అనమాట. అయితే ఫస్ట్ బ్లూమింగ్ అయిపో వచ్చిందండి. కొన్ని పూలు అయితే వాడాయి. మళ్ళీ సెకండ్ బ్లూమింగ్ అయితే రెడీగా ఉన్నాయన్నమాట. నేను వీటిని టిప్స్ తుంచుతూ కొమ్మల ద్వారా పెంచాను. ఒక 2 కలర్స్ని ఎక్కువగా తుంచానమాట. అవి నాకు ఎక్కువగా వచ్చాయి బ్లూమింగ్ అయితే. మనం ఎక్కువ టిప్స్ తుంచడం వల్ల ఫ్లవరింగ్ అనేది కొమ్మలు ఎక్కువగా వచ్చి ఫ్లవరింగ్ ఎక్కువగా వస్తుంది. అలాగే నేను వీటిని ఎలా కేర్ తీసుకున్నాను అనేది కూడా నేను వీడియోస్లో చెప్పాను. నాకైతే ఈ మళ్ళీ ఇలా వీటిని ఎలా సేవ్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఇవంతా ఫ్లవరింగ్ అయిపోయిందండి. మళ్ళీ నేను వీటికి కటింగ్ అనేది ఇచ్చేస్తే మళ్ళీ ఇంకొకసారి బ్లూమింగ్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా సెకండ్ బ్లూమింగ్ అండి. ఒకసారి అయితే కట్ చేసేసాను. ఫస్ట్ సారి బ్లూమింగ్ అయితే ఇలా ఉందన్నమాట. ఫ్లవరింగ్ ఇలా ఉంది. తర్వాత ఇవన్నీ కట్ చేస్తే మళ్ళీ సెకండ్ బ్లూమింగ్ అనేది స్టార్ట్ అయింది. ఇవన్నీ కొన్ని ఆన్లైన్ సాప్లింగ్స్ అండి, కొన్ని అయితే లాస్ట్ ఇయర్ నా దగ్గర ఉన్నవి అనమాట. మళ్ళీ నేను నెక్స్ట్ ఇయర్కి వీటన్నిటిని సేవ్ చేసుకుంటాను. ఆ వీడియోస్లో మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Keep watching.